ధన్వంతరి నమః. డియర్ ఫ్రెండ్స్, నా పేరు professor doctor T Venugopalarao, Ojas Ayurvedic centre, Chikkadpally, Hyderabad. Friends, మనకి నిత్యం వంటల్లో వాడే ఉప్పు మనకి ఏ విధంగా అది ఉపయోగమా, నిరుపయోగమా, హానికరమా అనేది పక్కకు పెడితే, మనకి ఉపయోగపడేది, మనకి ఆరోగ్యపరంగా ఎన్నో విశిష్టతలు ఉన్నది, మనకి అనారోగ్యాన్ని దూరం చేసే ఒక మంచి లవణం అంటే ఒక సాల్ట్ని కారణాలు ఏవైనా కానీ మన నుంచి మనకి దూరం చేయడం జరిగింది. 1930 నుంచి అయోడైజ్డ్ సాల్ట్ వాడండి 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 అని మనకు చెప్పి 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 మనకి ఒక అద్భుతమైన, మనకి చాలా అవసరమైన సైంధవ లవణాన్ని మన వంటగది నుంచి దూరం చేయడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఈ రోజే ఇప్పటి నుంచే మీరు ఈ అయోడైజ్డ్ సాల్ట్ ఏదైతే సీ సాల్ట్ ఉందో, సముద్ర లవణం అంటారు, దాన్ని పక్కకు పెట్టేసి సైంధవ లవణం మొదలు పెట్టండి. మీకు ఆరోగ్యానికి సంబంధించిన అనేక రకాల రుగ్మతలు అనేవి తగ్గిపోతాయి. డియర్ ఫ్రెండ్స్, 43 రకాల రోగాలు దూరం కావడము లేదా తగ్గడం అనేది ఈ ఒక్క సైంధవ లవణం మనం వంటలలో వాడడం వల్ల మనకి దూరం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక న్యాచురల్ ఆల్కలైజర్ అనమాట. అంటే రక్తంలో ఉండే యాసిడిటీని, యాసిడ్ తత్వాన్ని తగ్గించేసి రక్తంలో ఆల్కలైన్ నేచర్ని మనకి పెంచే ఒక సాల్ట్ కేవలము సైంధవ లవణం మాత్రమే. మిగతా రకాల సైంధవ లవణాలతో పోలిస్తే సైంధవ లవణం అనేది శీతవీర్యం అని ఆయుర్వేదంలో చెప్పారు. మిగతా అన్ని కూడా ఉష్ణవీర్యం, అంటే వేడి చేసే తత్వం ఉండేటి. కానీ సైంధవ లవణం మాత్రం శీతవీర్యం, చలువ చేస్తుంది. ముఖ్యంగా ఎండాకాలంలో, తర్వాత వేడి శరీరం ఉన్నవాళ్ళు, తర్వాత పిత్తానికి సంబంధించిన రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళు, ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, తర్వాత ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, PCOD problems ఉన్నవాళ్ళు, హైపోథైరాయిడిజం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా వాడే ఈ ఉప్పుని మానేసి ఈ సైంధవలం వాడడం మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొన్ని రోజులలో ఒక 2-3 నెలలు వాడుతుండండి, మీకు ఖచ్చితమైన అద్భుతమైన ఫలితాలు రావడం ఖాయం. మామూలుగా చూడండి మీరు, సీ సాల్ట్ అంటే సోడియం క్లోరైడ్, అంతకంటే దాంట్లో ఏమీ ఉండదు. సోడియం క్లోరైడ్ అయోడైజ్ చేసినప్పుడు దాంట్లో అయోడిన్ వస్తుంది. కానీ సైంధవలంలో న్యాచురల్గా దొరికే, న్యాచురల్గానే దాంట్లో అయోడిన్ కంటెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇది సహజ సిద్ధంగా దొరికేది. ఉప్పు ఏమో మనం వంటల్లో వాడే ఈ సీ సాల్ట్ అనేది ప్రాసెస్డ్, అంటే మనం తయారు చేసుకునేది, మనం సముద్రం నీళ్ళ నుంచి తయారు చేసుకునేది. ఈ సైంధవ లవణం ఎవరు తయారు చేయదు, మనకు భగవంతుడు తయారు చేసి రెడీగా పెట్టిన లవణం ఈ సైంధవ లవణం. ఎందుకంటే ఇది గనులలో మనకి కొండలు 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 ఉంటాయి, ఏదైతే బొగ్గు గనులు మనకి ఇక్కడ ఉంటాయో అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో, అంటే సింధు ప్రావిన్స్ అట్లాంటి ప్రాంతాల్లో మనకి ఈ గుట్టలు గుట్టలుగా మనకి ఈ సైంధవ లవణం దొరుకుతుంది.
ముఖ్యంగా ఈ పాకిస్తాన్, బెలూచిస్తాన్ ఈ ప్రాంతంలో సింధు ప్రావిన్స్లో దొరుకుతుంది కాబట్టి దీన్ని సైంధవ లవణం అంటారు. అందుకనే సింధుత సైంధవ లవణం అంటారు. మారు భాషలో రాక్ సాల్ట్ అంటారు, పింక్ సాల్ట్ అంటారు. దీంట్లో పింక్, వైట్ రెండు రకాలు ఉంటాయి. ఏది వాడినా కానీ మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఒకే విధంగా ఉంటాయి. కాబట్టి పింక్ దాంట్లో ఏంటంటే కొంచెం ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా ఈ సైంధవ లవణంలో మనకి శరీరానికి అవసరమయ్యే ఖనిజాలు అంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, ఎలిమెంట్స్ అంటారు. అవి దాంట్లో ఫాస్ఫరస్, తర్వాత మెగ్నీషియము, తర్వాత లిథియము, క్రోమియము, తర్వాత మ్యాంగనీస్, ఐరన్, ఇలాంటి పోషక తత్వాలు అన్నీ కూడా సూక్ష్మ పోషకాలు అంటారు. ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. మీరు అడిషనల్గా ఐరన్ కానీ లేకపోతే అయోడిన్ కానీ వాడాల్సిన అవసరం లేదు. దీంట్లో అన్నీ న్యాచురల్గా సహజ సిద్ధంగానే ఉంటాయి. తర్వాత మరి బీపీ ఉన్నవాళ్ళు వాడుకోవచ్చా, షుగర్ ఉన్నవాళ్ళు వాడుకోవచ్చా అని అంటే దీనికి సమాధానం ఏంటంటే, డయాబెటీస్ ఉన్నవాళ్ళు మిగతా దాన్ని మీ రెగ్యులర్గా వాడే సాల్ట్ పూర్తిగా మానేసి సైంధవలవణం వాడండి. తర్వాత హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి మామూలుగానే సాల్ట్ రిస్ట్రిక్టెడ్ డైట్ అనేది పెడుతుంటారు కదా, సో వాళ్ళు కొంచెం చూసి వాడుకోవాలన్నమాట. చాలా తక్కువ మోతాదులో వాడుకోవాలన్నమాట. వాడుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే పూర్తిగా మనము మామూలు సీ సాల్ట్ని పూర్తిగా అవాయిడ్ చేసే బదులు సైంధవలవణం కొంచెం వంటలలో వాడుకుంటే ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఎక్కువగా కనుక వాడితే మనకి మామూలుగా ఉప్పుతోనే ఉండే దుష్ప్రభావాలు ఏ విధంగా అంటే హైపర్ టెన్షన్లో ఉప్పు వల్ల వాటర్ రిటెన్షన్ ఉంటుంది కాబట్టి మనకు హైపర్ టెన్షన్ పెరుగుతుంది కాబట్టి మామూలుగానే ఇది అవాయిడ్ చేయాల్సి వస్తుంది. కానీ పూర్తిగా అవాయిడ్ చేసే బదులు దీంట్లో కొంచెం తక్కువ మోతాదులో కానీ వాడుకోవచ్చు. తర్వాత ఇది ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, ఇది ఆకలిని పెంచుతుంది. తర్వాత మనకి తిన్న తర్వాత జీర్ణరసాలు అంటే డైజెషన్ కావడానికి, జీర్ణం కావడానికి అవసరమయ్యే జీర్ణరసాలు, ముఖ్యంగా మనకి సెలివరీ గ్లాండ్స్లో ఉండే టైలిన్ అనే ఎంజైమ్ అనేది ఫస్ట్ ఎంజైమ్ అనమాట. మన డైజెషన్తో మన ఆహారంతో ఇంటరాక్ట్ అయ్యేది. ఆ టైలిన్ తర్వాత ఈ సెలివరీ సీక్రేషన్ని మంచిగా కరెక్ట్గా వచ్చేటట్టు చూస్తుంది. తర్వాత లోపలి కడుపు మన పొట్టలోకి లోపలి పోయిన ఈ ఆహారాన్ని కూడా దాన్ని డైజెస్ట్ చేయడానికి అవసరమైన ఎంజైమ్స్ని కూడా క్రమబద్ధీకరిస్తుంది. అంటే ఏ ఆహారానికి ఎంత ఎంజైమ్ రిలీజ్ కావాలి అనేది కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే డైజెషన్ ప్రాసెస్కి సంబంధించిన ఎటువంటి సమస్యలు అంటే కడుపు ఉబ్బరము, ఆకలి లేకపోవడము, తర్వాత మోషన్ ఫ్రీ రాకపోవడం. మోషన్ ఫ్రీ అనేది చాలా మందిలో మనం చూస్తుంటాం కదా, మలబద్ధత అనేది. సో మలబద్ధత సమస్యతో బాధపడే వాళ్ళు రెగ్యులర్ సాల్ట్ని మీరు మానేసి సైంధవలవణం యాడ్ చేయండి. ఈ మందులు అవసరం లేకుండానే మీకు ఈ మలబద్ధత సమస్య అనేది తగ్గుతుంది. తర్వాత ఇది న్యూరో ప్రొటెక్టివ్ అంటే నర్వ్స్ని కూడా ఇది స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. నరాల వ్యవస్థను, నాడీ వ్యవస్థను కూడా ఇది స్టిమ్యులేట్ చేస్తుంది. తర్వాత ఇది సరగుణము అని అంటారు ఆయుర్వేదంలో. సరగుణము అంటే సూక్ష్మ స్రోతస్సులు, అంటే ప్రతి కణానికి కూడా చేరుకునే శక్తి దీనికి ఉంటుంది కాబట్టి మనకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత ఇంతకుముందు నేను చెప్పాను కదా, దీపనము, పాచనము, అనులోమనము, హృదయము అని కూడా చెప్పారన్నమాట. హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది. తర్వాత హార్ట్కి సంబంధించిన ఈ సమస్యలు భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఈ మామూలుగా వాడే మందులు మానేసి సైంధవ లవణం వాడండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది ఒకప్పుడు మన భారతదేశంలో మనం వాడిందే, ఇది కొత్తగా మనం వాడాల్సిన అవసరం లేదు. పూర్వకాలంలో మనకి బ్రిటిషర్స్ రాకముందు, తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను కదా, 1930 నుంచి ఈ కొన్ని మల్టీనేషనల్ కంపెనీలు రావడము, ఈ రెగ్యులర్ ఉప్పుని పక్కకు మన ఇది దాన్ని ఎక్కువగా స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చి ఏళ్ల తరబడి వాడే సైంధవ లవణాన్ని మనకు దూరం చేసి ఇది పెట్టారు. కాబట్టి మళ్ళీ మనం దాన్నే వాడుకుంటే ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. ఆల్రెడీ వేరే తరతరాలుగా మనం వాడే ఉప్పే ఇది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మళ్ళీ మీరు పాత తరానికి సంబంధించిన ఈ యొక్క ఉప్పుని మళ్ళీ స్టార్ట్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, సైంధవ లవణం అనేది చక్షుష్యం అని ఆయుర్వేదంలో చెప్పారు. అంటే కళ్ళకు కూడా మంచిది. చాలామంది ఉప్పు ఓవర్ వాడడం వల్ల, లేకపోతే రెగ్యులర్ ఉప్పు వాడడం వల్ల కళ్ళు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. తర్వాత ఇది కొంతమందిలో వెంట్రుకలు రావడం చూస్తున్నారు, అంటే చిన్న ఏజ్లో వెంట్రుకలు రావడం. దానికి కారణం ఏంటంటే ఓవర్ యూసేజ్ ఆఫ్ సాల్ట్, అంటే రకరకాల ఆహార పదార్థాలు, అవి ఐస్ క్రీమ్స్లో కూడా మీకు తెలుసో తెలియదో, ఐస్ క్రీమ్స్లో కూడా ఉప్పు ఉంటుంది, సోడియం క్లోరైడ్ ఉంటుంది, మామూలు క్లోరైడ్. సో ఇలాంటి మనం ఈ దుష్ప్రభావాల నుంచి మనం బయటపడడానికి లేకపోతే రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి సైంధవ లవణం కూడా మనము ఉపయోగించాల్సిన అవసరం ఉంది. తర్వాత కఫ విలయనం అని ఆయుర్వేదంలో చెప్పారు. అంటే కఫాన్ని కరిగిస్తుంది అనమాట. అంటే ఇది రెగ్యులర్గా వాడడం వల్ల ఏంటంటే అనవసరంగా మనకి డస్ట్ ఎలర్జీ కానీ, ఇతర రకాల ఎలర్జీల వల్ల కానీ, లేకపోతే ఇది ఏదైనా కారణాలు కానీ, కఫం కనుక ఛాతీలో కానీ, ముక్కులో కానీ, తర్వాత గొంతులో, తర్వాత సైనసెస్లో పేరుకొని పోతుంది కదా, ఆ కఫాన్ని కూడా ఇది విడదీస్తుంది అన్నమాట. దాని కొరకు ఏం చేయాలంటే ఈ సైంధవ మనకి రాక్ సాల్ట్ వాటర్ అంటే మీరు ఏం చేయండి అంటే ఒక అరకప్పు నీళ్ళలో, కాచి చల్లార్చిన నీళ్ళలో ఒక పావు టీ స్పూన్ అంత సైంధవ లవణం వేసి దాన్ని గార్గిలింగ్ చేస్తుండాలి. అంటే నోట్లో పుక్కిట పడుతుంటే ఏంటంటే ఈ ముక్కులో, గొంతులో, తర్వాత ఈ సైనసెస్లో పేరుకుపోయిన కఫం అంతా కూడా కరిగి బయటకు వచ్చి రిలీఫ్ దొరుకుతుంది. తర్వాత కొంతమంది చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఛాతీలో కనుక మీకు కఫం పేరుకొని పోయి శ్వాసకు ఇబ్బంది కనుక పడే పరిస్థితుల్లో ఏం చేయాలంటే ఈ ఒక అర టీ స్పూను సైంధవ లవణము ఒక 4 టీ స్పూన్ల ఆవు నెయ్యిలో కలిపి ఈ ఛాతి మీద రాసి కొంచెం వేడి కాపడం కానీ లేకపోతే స్టీమ్ కానీ చేస్తే ఏంటంటే కఫం మొత్తం కరిగిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంకా ముఖ్యంగా మనకు చరక, సుశ్రుత, వాగ్భట లాంటి గ్రంథాలలో మనకి ఏం చెప్పారంటే పుట్టిన పిల్లలు వెంటనే ఏడవలేదంటే వాళ్ళకి కొంత గొంతంతా కూడా మనకి ఈ లోపలంతా కూడా మనకి పేరుకొని పోతుంది అన్నమాట, కొన్ని ఫ్లూయిడ్స్, సిక్రేషన్స్. సో అవి బయటికి రాక వాళ్ళకి శ్వాస ఇబ్బంది పడుతుంది, ఏడవరు అనమాట. సో పిల్లలు ఏడ్చినప్పుడే మనకి వాళ్ళ అసలైన జీవితం అనేది, లైఫ్ అనేది మొదలవుతుంది. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఫ్లూయిడ్స్ అడ్డడం పడడం వల్ల ఆ ప్రాబ్లం మొదలవుతుంది అన్నమాట. సో అప్పుడు మనకి ఈ చరక సుశ్రుత వాళ్ళు చెప్పింది ఏంటంటే మా సైంధవ ఘృతము అంటే సైంధవ లవణము ఆవు నెయ్యిలో కలిపిన దాన్ని పిల్లల గొంతు లోపల గొంతు వరకు కూడా ఈ మొత్తం కూడా నోట్లో లేపంలాగా ఒక లేయర్ లాగా పట్టించి వస్తుంది. ఏంటంటే లోపల నుంచి కూడా కడుపులో నుంచి, ఛాతీలో నుంచి, తర్వాత గొంతులో నుంచి, ముక్కులో నుంచి కూడా ఈ సిక్రేషన్స్ అన్నీ బయటికి వచ్చేసి తర్వాత వామిటింగ్ అవుతుంది పిల్లలకి. ఇది కొంచెం లోపల మింగంగానే ఏమవుతుందంటే వామిటింగ్ అవుతుంది. వామిటింగ్తో పాటు ఈ ఫ్లూయిడ్స్ తర్వాత ప్లస్ ఈ కఫం అంతా బయటకు వచ్చేసి వాళ్ళకు ఫ్రీ అయిపోయి ఆ క్రై అంటే ఆ మొట్టమొదటి క్రై అనేది స్టార్ట్ అవుతుంది, వాళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది మనకు ఆయుర్వేద గ్రంథాల్లో మనకి చెప్పిన విషయం. తర్వాత డియర్ ఫ్రెండ్స్, కొంతమందిలో క్రాంప్స్, మజిల్ క్రాంప్స్ అంటారు, లేకపోతే స్టిఫ్నెసెస్ అంటారు. కాళ్ళు పట్టేయడము, పిక్కలు పట్టేయడము, తర్వాత ఇవన్నీ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కొంతమందిలో అప్పుడప్పుడు కనపడుతుంటాయి కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ సైంధవలవణం ఒక పావు టీ స్పూను, ఒక అర కప్పు కానీ ఒక కప్పు కానీ కాచి చల్లార్చిన నీళ్ళలో వేసి కరిగించేసి తాగితే మీకు ఈ క్రాంప్స్ అనేవి ఇమీడియట్గా తగ్గుతాయి. సో ఇది చాలా సింపుల్ రెమెడీ, అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన ఫలితాలను ఇచ్చే సైంధవలవణాన్ని మీరు ప్రతి ఇంట్లో మొదలు పెట్టండి. జై ఆయుర్వేద.